ఎంచుకొని మరి పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ తెలంగాణ కోసమైతే ప్రజలు తన్లాడిరో, ఏ తెలంగాణ కోసమైతే అనేక మంది బిడ్డలు ఈ స్వరాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించారో, వాళ్ళ ఆశయాలు ఫలించాలి, వాళ్ళు అనుకున్న ఆశయ సాధన నెరవేరాలన్నటువంటి ఉద్దేశంతో ప్రజలు తాగు సాగు నీరు కోసం చేసినటువంటి ఉద్యమ ప్రస్థానాన్ని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని పది సంవత్సరాలు ప్రజలు మెచ్చినటువంటి ఒక మంచి పార్టీగా, ఒక మంచి పాలన అందించినటువంటి మా గులాబీ యొక్క పార్టీ ఇలా ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంలో మరి ఈ రజతోత్సవ సభ అనేది వరంగల్ జిల్లా ఎల్కతుర్తి మండలంలో చాలా ఘనంగా ఇరవై ఏడు ఏప్రిల్ తారీఖు రోజున నిర్వహించబడుతూ ఉన్నది. ఆదివారం పూట ఇరవై ఏడవ తారీఖు రోజున ఏప్రిల్లో చాలా అత్యంత అత్యంత అద్భుతంగా ఒక సమ్మక్క సారక్క జాతరలాగా, ఒక కోరుకొండ స్వామి జాతరలాగా, అలాగే ఒక ఏడుపాయల జాతరలాగా చాలా అత్యంత అద్భుతంలాగా ఒక పండగలాగా నిర్వహించుకోవడానికి కోసం. ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక వర్గానికో కేవలం కొంతమంది ప్రతినిధులకు సంబంధించినటువంటి పార్టీ కాదు. ఇది నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చినటువంటి పార్టీ జెండా బీఆర్ఎస్ జెండా, గులాబీ జెండా కాబట్టి దాన్ని అద్భుతంగా నిర్వహించాలన్నటువంటి ఉద్దేశంతో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ రజతోత్సవ మహాసభకు మొత్తం అన్ని గ్రామాల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందితో పాటుగా మానకొండూరు నియోజకవర్గం నుంచి సుమారుగా ఒక పది నుంచి ఇరవై వేల మంది, అంటే మినిమం ఒక పన్నెండు పదిహేను వేల మందిని తగ్గకుండా మాకు మాకు నిర్దేశించినటువంటి చాలామంది కూడా రావడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా వాహన సౌకర్యాలు కానీ ఇతరత్ర సౌకర్యాలు కానీ తగినంత ఎంత మేరకు ఉంటే అంత మేరకు వేలాది మంది తరలిపోవడానికి కోసం ఈరోజు మేము ప్రత్యేకమైనటువంటి మీటింగ్ నిర్వహించుకోవడం జరిగినది. దానికి గాను మండలాల వారీగా, గ్రామాల వారీగా ఇన్ఛార్జీలను కూడా నియమించుకొని ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా కదిలే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. అదే రోజున ఇరవై ఏడు ఏప్రిల్ ఆదివారం రోజున ఉదయం పది గంటలకు ప్రతి గ్రామంలో కూడా మా గులాబీ జెండా ఎగురవేసి మేము అమరుల త్యాగాలను స్మరిస్తూ మా జెండాకు వందనం చేసి ఏ గ్రామానికి ఆ గ్రామాను కదిలే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగినది. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి సకాలంలోనే, అంటే ఉదయము పదకొండు పన్నెండు గంటల వరకే చేరుకునేటట్టుగా, ఎందుకనంటే ఇక్కడ నుంచి వేలాది వాహనాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎటు చూసినా కూడా వాహనాలు జనంలతో ఒక మహాప్రభంజనం లాగా, ఒక సముద్రాన్ని తలపించే విధంగా, ఒక గులాబీ సముద్రం ఉప్పొంగి పొర్లే విధంగా సభ నిర్వహణ ఉంటుంది. కాబట్టి మా కార్యకర్తలందరూ కూడా సకాలంలో చేరుకునే విధంగా మేము అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి తప్పకుండా తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని కలిగినటువంటి ఈ పార్టీ పిలుపు మేరకు వేలాది మంది తరలి రావాల్సిందిగా పాత్రికేయ మిత్రుల ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.